ఓం నమః. Now you prepare to Yoga Nidra. శవాసనంలో అందరూ రిలాక్స్ అవుతూ పాదాల మధ్య కొంచెం దూరం ఉంచుతూ 1 ఫీట్ డిస్టెన్స్, చేతులు రెండు తొడలికి కొంచెం దూరంగా అరచేతులు పైకి చూపిస్తూ ఉన్నట్లుగా శరీరాన్నంతటినీ కూడా రిలాక్స్గా ఉంచండి. శరీరంలో ఏ భాగాన్ని బిగించకుండా రిలాక్స్గా ఉంచుతూ ఏ విధమైన ఆలోచనలు లేకుండా మీ మనస్సు నేను చెబుతున్న విషయాలపైన మాత్రమే కేంద్రీకరించాలి. ఎన్నో సంఘర్షణల నుంచి ఉపశమనం కలిగించే ఈ యోగ నిద్ర ప్రక్రియను కాన్సన్ట్రేషన్తో చేయండి. సాధారణంగా జరుగుతున్న మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించండి. మన ప్రమేయం లేకుండా జరుగుతున్న ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ప్రశాంతముగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను సో అనేటప్పుడు గాలి పీల్చండి బాగా, పొట్ట నిండుగా, ఛాతి నిండుగా. హమ్ అనేటప్పుడు గాలిని నెమ్మదిగా విడిచిపెట్టండి. సో హం. సో హం. సో హం.
ఇప్పుడు నేను చెప్పే శారీరక భాగాలపై మీ మనసును కేంద్రీకరించాలి. ప్రత్యక్షంగా ఆయా భాగాన్ని కళ్ళు తెరిచి చూస్తే ఏ విధంగా చూడగలుగుతూ ఉంటామో అదేవిధముగా మానసికంగా ఆయా భాగాలను చూస్తూ ఉండాలి. కుడి చేతి బొటనవేళ్ళు మనస్సును అక్కడికి పంపించండి. చూపుడు వేళ్ళు, ఇండెక్స్ ఫింగర్, మధ్య వ్రేళ్ళు, సెంటర్ ఫింగర్, ఉంగరపు వేళ్ళు, రింగ్ ఫింగర్ అండ్ చిటికిన వ్రేళ్ళు, లిటిల్ ఫింగర్. ఐదు వ్రేళ్లను కలిపి గమనించండి. కుడి అరచేయి, అరచేయి పైభాగము, కుడి మణిబంధము, రిస్ట్, కుడి ముంజేయి, లోవర్ ఆర్మ్, కుడి మోచేయి, ఎల్బో, కుడి చేయి దండ, అప్పర్ ఆర్మ్, కుడి భుజము, రైట్ షోల్డర్, కుడి చెంక, రైట్ ఆర్మ్ పిట్, ఛాతి కుడి భాగము, పొట్ట కుడి భాగము, రైట్ హిప్ జాయింట్, కుడి తుంటె భాగము, కుడి తొడ, కుడి మోకాలు, కుడికాలి పిక్క, కాఫ్ మజిల్, రైట్ యాంకిల్, కాలి మడిమ దగ్గర ఉండే జాయింట్, కుడికాలి మడిమ, హీల్, పాదము క్రింది భాగము, పాదము పై భాగము, కుడికాలి బొటన వేళ్ళు, రెండవ వేళ్ళు, మూడవ వేళ్ళు, నాలుగవ వేళ్ళు, ఐదవ వేళ్ళు. ఐదు వ్రేళ్లను కలిపి గమనించండి. ఇప్పుడు మీ శరీరం యొక్క కుడి భాగాన్ని ఎడమ భాగముతో పోల్చితే కుడి భాగము విశ్రాంతి పొందినట్లుగా ఎడమ భాగము కొంచెం బరువుగా తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎడమ భాగానిపై దృష్టి పెట్టాలి. ఎడమ చేతి బొటన వేళ్ళు, చూపుడు వేళ్ళు, మధ్య వ్రేళ్ళు, ఉంగరపు వేళ్ళు, చిటికిన వ్రేళ్ళు. ఐదు వ్రేళ్లను కలిపి గమనించండి. ఎడమ అరచేయి, అరచేయి పై భాగము, ఎడమ మణిబంధము, ఎడమ ముంజేయి, ఎడమ మోచేయి, ఎడమ చేయి దండ, ఎడమ భుజము, ఎడమ చంక, లెఫ్ట్ ఆర్మ్ పిట్, ఛాతి ఎడమ భాగము, పొట్ట ఎడమ భాగము, లెఫ్ట్ హిప్ జాయింట్, తుంటె భాగము, ఎడమ తొడ, ఎడమ మోకాలు, ఎడమ కాలి పిక్క, కాఫ్ మజిల్, లెఫ్ట్ యాంకిల్, కాలి మడిమ దగ్గర ఉండే జాయింట్, ఎడమ కాలి మడిమ, పాదము క్రింది భాగము, పాదము పై భాగము, ఎడమ కాలి బొటన వేళ్ళు.
రెండవ వేలు, మూడవ వేలు, నాలుగవ వేలు, ఐదవ వేలు. ఐదు వ్రేళ్లను కలిపి గమనించండి. మీ కాలి వ్రేళ్ల నుంచి మెడ భాగం వరకు శరీరమంతా సంపూర్ణమైన విశ్రాంతి పొంది తేలికగా మెడ నుంచి పై భాగమైన తల భాగం బరువుగా తెలుస్తుంది. తలపై భాగము, నుదురు, కుడి కనుబొమ్మ, రైట్ ఐబ్రో, ఎడమ కనుబొమ్మ, left eyebrow, centre of the eyebrows భ్రూమధ్యము, రెండు కనుబొమ్మల మధ్య భాగమైన బొట్టు పెట్టుకునే స్థానం ఏదైతే ఉందో దాన్ని భ్రూమధ్యము అంటారు. కుడి కనురెప్ప, ఎడమ కనురెప్ప, కుడి కన్ను, ఎడమ కన్ను, కుడి చెవి, ఎడమ చెవి, కుడి బుగ్గ, ఎడమ బుగ్గ, కుడి నాసికారంధ్రం, ఎడమ నాసికారంధ్రం, పై పెదవి, క్రింది పెదవి, గడ్డం, క్రింది దవడ, కంఠస్థానము, ఛాతీ, పొట్ట, హిప్ జాయింట్స్, తొడల దగ్గర ఉండే జాయింట్స్, మోకాళ్ళు, యాంకిల్స్, కాలి మడిమల దగ్గర ఉండే జాయింట్స్, పాదముల పై భాగము, కాలి వ్రేళ్ళ చివరలు, పాదముల క్రింది భాగము, కాలి మడిమలు, కాలి పిక్కలు, కాఫ్ మజిల్స్, తొడలు క్రింది భాగము, పిరుదలు, బటక్స్, నడుము, వెన్నెముక, కుడి భుజము వెనుక భాగము, రైట్ షోల్డర్ బ్లేడ్, ఎడమ భుజము వెనుక భాగము, లెఫ్ట్ షోల్డర్ బ్లేడ్, మెడ వెనుక భాగము, తల వెనుక భాగము, తల కుడి భాగము, తల ఎడమ భాగము, తల పై భాగం. కాలివ్రేళ్ళ నుంచి తలపై భాగం వరకు మీ శరీరమంతా సంపూర్ణమైన విశ్రాంతి పొంది తేలికగా ఉంది. ఇప్పుడు మీ దృష్టిని నాసికారంధ్రాలలో జరుగుతున్న ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలపై ఉంచండి. గాలి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ చల్లదనం, గాలి బయటకు వచ్చేటప్పుడు ఆ వెచ్చదనం ముక్కు రంధ్రాలలో ఎక్కడ తెలుస్తుందో అక్కడ మనస్సును నిలిపి ఉంచండి. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతూ ఉండేటప్పుడు మీ పొట్ట కదలికలను గమనించండి. గాలి లోపలికి వెళ్ళేటప్పుడు పొట్ట ఏ విధముగా పైకి వస్తుంది, గాలి బయటికి వచ్చేటప్పుడు పొట్ట ఏ పొజిషన్లో ఉంటుందో గమనించండి. నాభిస్థానంలోనే దృష్టి పెట్టి ఆ నాభిస్థానం యొక్క కదలికలను గమనించండి.
ఇప్పుడు నేను సో అనేటప్పుడు నెమ్మదిగా గాలిని తీసుకుంటూ ఆ పీలుస్తున్న గాలి నాభిస్థానం వరకు చేరుతూ ఉన్నట్లుగా భావిస్తూ ఆ గాలి ఒక శక్తితో కూడి నాభిస్థానంలో కేంద్రీకరింపబడినట్లుగా భావిస్తూ అక్కడ నుంచి అకార శబ్దాన్ని మనం ఉచ్చరించాలి. ఆ శబ్దం ఉచ్చరించేటప్పుడు ఆ నాభిస్థానం నుంచే అకార శబ్దం అనేది ప్రారంభమై పైకి అలా వస్తూ ఉన్నట్లుగా అకార శబ్దం చేస్తునేటప్పుడు మనం పీల్చిన గాలంతా కూడా ఆటోమేటిక్గా బయటకు పోతూ ఉన్నట్లుగా భావిస్తూ ఆ అకార శబ్దాన్ని దీర్ఘముగా వినసొంపుగా ఒక భక్తిభావంతో చేయాలి. ఈ శబ్దాలను చేయటం ద్వారా మన బ్రెయిన్లో ఉండే కొన్ని నర్వ్స్ అనేవి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు గాలి పీల్చాలి. సో పీల్చే గాలి నాభిస్థానం వరకు తీసుకువెళ్తున్నట్లుగా, అక్కడే కేంద్రీకరింపబడినట్లుగా భావిస్తూ అకారం. ఇప్పుడు మీ మనస్సును ఛాతి మధ్య భాగంలో నిలిపి ఉంచుతూ సాధారణంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలన ఆ ఛాతి మధ్య భాగం యొక్క కదలికలను గమనించండి. ఈ ఛాతి మధ్య భాగం నుంచి మనం ఉకార శబ్దాన్ని ఉచ్చరించాలి ఇప్పట్లానే. సో.
ఇప్పుడు మీ దృష్టిని కంఠస్థానంలో నిలిపి ఉంచండి. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతునేటప్పుడు ఆ కంఠస్థానం దగ్గర ఉండే కదలికలను గమనించండి. ఇక్కడ నుంచి పెదవులు తెరవకుండా మకార శబ్దాన్ని ఉచ్చరించాలి. పీల్చే గాలినంతటినీ కంఠస్థానంలో నిలిపినట్లుగా ఇప్పుడు మీ దృష్టిని రెండు కనుబొమ్మల మధ్య భాగమైన బొట్టు పెట్టుకునే స్థానం ఏదైతే ఉందో ఆ భ్రూమధ్యములో నిలిపి ఉంచండి. ఆ భ్రూమధ్యము గుండానే ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతూ ఉన్నట్లుగా భావించండి.
సో అనేటప్పుడు పీల్చే గాలిని ఆ భూమధ్య స్థానంలో కేంద్రీకరింపబడినట్లుగా భావిస్తూ అక్కడ నుంచి ఈ అకార ఉకార మకారాల కలయికైన ఓంకారాన్ని ఉచ్చరించాలి. సో మనస్సు ఎంతో ప్రశాంతముగా ఉంది. కాలివ్రేళ్ళ నుంచి తలపై భాగం వరకు మీ శరీరాన్ని చూసినట్లయితే ఏ విధమైన కదలిక లేకుండా శరీరం స్థిరముగా నిద్రపోతున్నట్లుగా ఉంది. మీ శారీరక బరువును పూర్తిగా కోల్పోయి శరీరం చాలా తేలికగా ఉంది. గాలిలో తేలియాడుతున్నట్లుగా ఉంది. మీలో ఉండే ఎన్నో సంఘర్షణలు పూర్తిగా తొలగిపోయి మనస్సు చాలా ప్రశాంతముగా ఉంది. శరీరము మనస్సు సంపూర్ణమైన విశ్రాంతి పొంది ఉన్నాయి. Relax your whole body. ఎంతో హాయిగా, ప్రశాంతముగా, ఆనందముగా ఉన్నారు. శక్తివంతముగా ఉన్నారు. ఆరోగ్యవంతముగా ఉన్నారు. మీ శరీరమంతా ఒక అద్భుతమైన శక్తి పూర్తిగా నిండి ఆ శక్తి మీలో ఉండే మలినములన్నీ కూడా పూర్తిగా బయటికి తీసుకుపోతూ ఉన్నట్లుగా, అదే విధముగా బయట నుంచి వచ్చే శక్తి మీ కాలివ్రేళ్ల చివరల ద్వారా, చేతి వ్రేళ్ల చివరల ద్వారా లోపలికి వెళ్తూ శరీరాన్నంతటినీ కూడా ఆరోగ్యవంతంగా చేస్తూ ఉన్నట్లుగా భావించండి.
Relax your whole body. ఎంతో హాయిగా ప్రశాంతముగా ఉన్నారు. నెమ్మదిగా పాదాలను దగ్గరగా తీసుకువస్తూ ఎడమవైపు తిరుగుతూ కళ్ళు మూసుకునే ఉంటూ నెమ్మదిగా లేచి కూర్చోండి. వెన్నెముక నిటారుగానే ఉంచుతూ మీ మనస్సును ఆజ్ఞాచక్రస్థానమైన భ్రూమధ్యంలో నిలిపి ఉంచండి. सर्वेषां स्वस्तिर्भवतु। ॐ सर्वेषां शान्तिर्भवतु। ॐ सर्वेषां पूर्णं भवतु।
శాంతి శాంతి శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం నమః.